ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము మనకు vaikunta ekadasi వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి దర్శన టికెట్ జారీ ప్రక్రియను తిరుమల తిరుపతి దేవస్థానం వారు మనకు తిరుపతిలో తొమ్మిది కేంద్రాల్లో ఆఫ్లైన్ ద్వారా రాత్రి నిన్న రాత్రి పది గంటల నుంచి ఇష్యూ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్న రాత్రి పది గంటల నుంచి ఇరవై మూడో తేదీ నుంచి జనవరి ఒకటో తేదీ వరకు అనగా పది రోజులకు సంబంధించినటువంటి దర్శన టికెట్ల జారీ ప్రక్రియ టోటల్ గా నాలుగు లక్షలకు పైగా దర్శన టికెట్లు మనకు తిరుపతిలో తొమ్మిది కేంద్రాల్లో ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాటికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏమిటి, ఇంకా ఎన్ని రోజులకు సంబంధించి దర్శన టికెట్లు ఖాళీగా ఉన్నవి, ఏ సమయానికి ఈ దర్శన టికెట్ టోటల్ గా మొత్తంగా పూర్తి అయిపోయే అవకాశం అయితే ఉంది, అంటే ఏ తేదీ నాటికి రేపుగా ఎల్లుండిగా ఎప్పటికీ ఈ పది రోజులకు సంబంధించి దర్శన టికెట్ పూర్తి అయిపోతాయి. ఎవరైతే దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ వైకుంఠ ద్వార దర్శన టికెట్ పొందాలి అంటే ఏ తేదీ కల్లా దర్శనం వస్తే వారికి ఖచ్చితంగా దర్శన టికెట్ దొరికే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఏ తేదీకి సంబంధించిన దర్శన టికెట్లు ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే ప్రస్తుతం ఈ ఈ నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి ఏ తేదీకి సంబంధించినటువంటి దర్శన టికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది, దానికి సంబంధించిన సమాచారము. అలాగే vaikunta ekadasi ఈ ఆఫ్లైన్ దర్శన టికెట్లకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని వివరించడం కోసం నేను ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి సామాన్య భక్తులందరికీ కూడా ఎవరైతే ఈ వైకుంఠ ద్వార దర్శనాల కోసం వేచి చూస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో దూర ప్రాంతాల భక్తులు వారందరికీ కూడా ఈ వీడియో చేరువయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి పర్టికులర్ గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి గతంలో మనకు తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించిన దర్శన టికెట్లు పది రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి దర్శన టికెట్లు జారీ చేస్తాము. కంటిన్యూగా జారీ చేసి పది రోజులకు సంబంధించి నాలుగు లక్షల ముప్పై వేలకు పైగా దర్శన టికెట్లు ఒకేసారి ఇష్యూ చేస్తాము డే బై డే అని తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే దానికి భిన్నంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు అక్కడ ఉన్నటువంటి రష్ దృష్టిలో పెట్టుకుని విపరీతమైనటువంటి రష్ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి దర్శన టికెట్ జారీ చేస్తామని తిరుమల తిరుపతి దేవస్థానం వారు చెబితే దానికి భిన్నంగానే లోకల్ స్థానికులు కావచ్చు లేదా కొంచెం దగ్గరగా ఉన్నటువంటి ఉన్నటువంటి భక్తులు కావచ్చు, వారంతా కూడా నిన్న నిన్న ఉదయం నుంచే ఆ క్యూ లైన్ లో వేచి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. భక్తులు చాలా పెద్ద మొత్తంలో మొబిలైజ్ మొబిలైజ్ అయినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళా ఈ పోయిన సంవత్సరం ఏదైతే మనకు తొక్కిసలాట జరిగి ఇదైందో అదే పరిస్థితి మళ్ళా వచ్చిందన్న ఉద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఇస్తాము అని చెప్పినటువంటి దర్శన టికెట్లు రాత్రి పది గంటలు పది గంటలు పది గంటల ముప్పై నిమిషాల నుంచే అన్ని కౌంటర్లు కూడా ఓపెన్ చేసి దర్శన టికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
మనకు ఈ దర్శన టికెట్లు మొదలు పెట్టినటువంటి రెండు నుంచి మూడు గంటల్లోనే vaikunta ekadasi అనగా ఇరవై మూడవ తేదీకి సంబంధించి, అలాగే వైకుంఠ ద్వాదశి ఇరవై నాలుగో తేదీకి సంబంధించి ఈ రెండు రోజులకు సంబంధించిన దర్శన టికెట్ దాదాపుగా ఎనభై వేలకు పైగా దర్శన టికెట్లు దాదాపు మొదలు పెట్టినటువంటి రెండు నుంచి మూడు గంటల్లోనే దర్శన టికెట్ మొత్తంగా బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు ఉదయం మనకు ఈ రోజు ఉదయం నేను ఈ వీడియో చేసిన సమయానికి ఇరవై ఐదో తేదీకి సంబంధించిన దర్శన టికెట్లు ఇస్తున్నారు అని తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి మనకు ఇరవై ఐదో తేదీ పూర్తయిపోయి ఇరవై ఆరో తేదీ కూడా పూర్తయిపోయి ఇరవై ఏడవ తేదీకి సంబంధించిన దర్శన టికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఇరవై ఏడవ తేదీకి సంబంధించి మనకు ముప్పై ఎనిమిది వేల నూట తొంభై రెండు దర్శన టికెట్లు ఇంకా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇరవై ఏడు తర్వాత ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి అనగా ఇంకా మనకు ఐదు రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు ఇంకా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మనకు ఈ ఒక్క రోజే మనకు రాత్రి మొదలు పెడితే ఈ ఒక్క రోజుకే మనకు ఇరవై మూడు అయిపోయినాయి, ఇరవై నాలుగు అయిపోయినాయి, ఇరవై ఐదు అయిపోయినాయి, ఇరవై ఆరు అయిపోయి ఇరవై ఏడవ తేదీకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎంత రష్ ఉంది ఏమిటి అనేది భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. మనకి దాదాపుగా ఐదు రోజులు అంటే ఇప్పటికే మనకి దాదాపుగా రెండు లక్షల దగ్గర దగ్గరగా రెండు లక్షల దర్శన టికెట్ ఆల్రెడీ ఇష్యూ చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎంత రష్ ఉంది ఏమిటి అనేది భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. మనకు ఇదే కంటిన్యూ ఇదే ఫ్లో కంటిన్యూ అయితే మనకు ఇరవై ఏడు తర్వాత ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి ఈ తేదీలకు సంబంధించిన దర్శన టికెట్లు కూడా మనకు దాదాపుగా రేపు సాయంత్రం కల్లా లేదా ఎల్లుండి ఉదయం కల్లా దాదాపుగా ఇదే ఫ్లో ఇదే రష్ కంటిన్యూ అయితే మాత్రం మొత్తం టోటల్ గా బుక్ అయిపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఎవరైతే దూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా మంది నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు, మేము ఇరవై ఏడవ తేదీ వస్తాము లేదా ఇరవై ఎనిమిది వస్తాము, మాకు దర్శన టికెట్ దొరుకుతాయా వైకుంఠ ద్వార దర్శన టికెట్ అని అడుగుతున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితి మనం అంచనా వేసిన దాని ప్రకారం చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇదే వరవడి ఇదే ఫ్లో కొనసాగితే మాత్రం ఖచ్చితంగా మనకు రేపు సాయంత్రానికి కానీ ఎల్లుండి కల్లా ఇర అనగా ఇరవై నాలుగో తేదీ నాటికే మొత్తంగా ఒకటో తేదీ వరకు సంబంధించిన దర్శన టికెట్ మొత్తంగా బుక్ అయిపోయే పరిస్థితి అయితే ఉంది. ఆఫ్లైన్ స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఎవరైతే దూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మనకు ఎప్పటికప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వారు మనకు తిరుమలకు సంబంధించినటువంటి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ ఏదైతే ఉందో, ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి website W W dot Tirumala dot O R G అనే వెబ్సైట్ ఏదైతే ఉందో ఈ వెబ్సైట్ లో మీకు ఎప్పటికప్పుడే మనకు ఇక్కడ తిరుమల అప్డేట్స్ అని మనకు రైట్ సైడ్ కార్నర్ లో ఉంటుందండి. ఇక్కడ మనకు స్లాటెడ్ సర్వదర్శనంలో రన్నింగ్ స్లాట్ అనగా మూడవ స్లాట్ ఇరవై ఏడవ తేదీ సంబంధించిన మూడవ స్లాట్, ఇంకా ఇరవై ఏడవ తేదీ సంబంధించి ముప్పై ఎనిమిది వేల నూట తొంభై రెండు దర్శన టికెట్లు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి అని చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు ఇలా మనకు మనకి ఈ వెబ్సైట్ లో ఎప్పటికప్పుడే ఇంకా ఈ రోజు సంబంధించి ఎన్ని దర్శన టికెట్లు ఉన్నవి, ఇంకా ఏ తేదీకి సంబంధించిన దర్శన టికెట్ ప్రస్తుతం రన్నింగ్ లో ఉందనేది చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే దూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి భక్తులు ఎవరుతున్నారో మీరు ఈ స్టేటస్ చెక్ చేసుకొని ఎప్పటికప్పుడు మీరు ఈ స్టేటస్ చెక్ చేసుకొని దానికి అనుగుణంగా మీరు వచ్చినట్లయితే మీకు దర్శన టికెట్లు అయితే దొరికే అవకాశం అయితే ఉందండి. ఎవరైతే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో వచ్చి ఈ వైకుంఠ ద్వార దర్శన టికెట్లు తీసుకుందాము అనుకుంటున్న భక్తులు ఎవరుతున్నారో వారు మాత్రం గమనించవలసిందిగా కోరుతున్నాను. ఆ తేదీ వరకు దర్శన టికెట్లు అయితే ఉండే అవకాశాలు అయితే దాదాపుగా కనిపించట్లేదండి.
మనకు దాదాపుగా ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి ఇరవై ఏడో తేదీ సంబంధించిన దర్శన టికెట్లు ఇస్తున్నారు కాబట్టి ఇంకా మనకు మిగిలింది ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి అనగా ఐదు రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు, అనగా దాదాపుగా రెండు లక్షలకు పైగా దర్శన టికెట్లు మాత్రమే ఇంకా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అనగా సగం దర్శన టికెట్లు నాలుగు లక్షల మనకు ఏదైతే నాలుగు లక్షల ముప్పై వేల దర్శన టికెట్లు ఉన్నాయో అందులో మనకు దాదాపుగా రెండు లక్షలకు పైగా దర్శన టికెట్లు ఆల్రెడీ బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా రెండు లక్షలకు పైగా దర్శన టికెట్లు మాత్రమే ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు ఎవరైతే దూర ప్రాంతాల నుంచి ముఖ్యంగా వైకుంఠ ద్వారం కోసం దర్శనాల కోసం వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ విషయాన్ని గమనించి మీరు ఎప్పటికప్పుడు ఈ తిరుమల డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్ ఏదైతే ఉందో ఈ వెబ్సైట్ లో మనకు ఈ రన్నింగ్ స్లాట్ ఏదైతే ఉందో దాన్ని చెక్ చేసుకుని రావడం ద్వారా మీరు దర్శన టికెట్లు అయితే పొందవచ్చండి. దాదాపుగా మీరు ఒకవేళ మీరు ఖచ్చితంగా వైకుంఠ ద్వారం గుండా స్వామివారిని దర్శించుకోవాలి, ఈ పది రోజులు ఏదో తేదీకి సంబంధించిన దర్శన టికెట్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీరు రేపు సాయంత్రానికి కానీ ఎల్లుండికి కానీ వచ్చినట్లయితే మాత్రం దర్శన టికెట్లు అయితే దొరికే అవకాశం అయితే ఉందండి. ఇరవై నాలుగో తేదీ తర్వాత మాత్రం దర్శన టికెట్లు ఉండకపోవచ్చండి. ఇదే వరవడి కొనసాగితే మాత్రం భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. ప్రస్తుతం మనకు ఈ స్లాట్స్ ఏవైతే ఉన్నాయో, ఈ ఈ సర్వదర్శనం స్లాట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకు తెల్లవారుజామున రెండు గంటలు స్టార్ట్ అయ్యి రెండు గంటలు, మూడు గంటలు, తర్వాత ఆరు గంటలు, ఏడు గంటలు, ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు, ఇలా ఉదయం తొమ్మిది గంటల వరకు స్లాట్స్ ఉంది. తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలు, మధ్యాహ్నం ఒంటి గంట, మధ్యాహ్నం రెండు గంటలు, మధ్యాహ్నం మూడు గంటలు, తర్వాత మధ్యాహ్నం నాలుగు గంటలు, సాయంత్రం ఐదు గంటలు, సాయంత్రం ఆరు గంటలు, సాయంత్రం ఏడు గంటలు, ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు, పది, పదకొండు గంటలు, ఇలా మనకు ఉదయం రెండు గంటల నుంచి మొదలైనటువంటి ఈ సర్వదర్శన స్లాట్స్ మధ్యలో కొంత గ్యాప్ ఇచ్చి రాత్రి దాదాపుగా పదకొండు గంటల వరకు స్లాట్స్ ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా పదిహేను స్లాట్స్ మనకు ఈ సర్వదర్శన స్లాట్స్ భక్తులకు అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. ఎవరైతే ఇంకా మీరు వైకుంఠ ద్వార దర్శన టికెట్ కోసం తిరుపతి రావాలి అనుకుంటున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ విషయాన్ని గమనించి మీ దర్శన టికెట్ కోసం రావాల్సిందిగా కోరుచున్నాను. మీరు ఒకవేళ మీరు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ప్లాన్ చేసుకోవాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఒక్కసారి మీరు ఎప్పటికప్పుడు ఈ తిరుమల డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్ చెక్ చేసుకోవడం ద్వారా, లేదా నేను ఎప్పటికప్పుడు మనకు ఈ వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి టికెట్ల అప్డేట్ ను ఎప్పటికప్పుడు నేను వీడియో రూపంలో మీకు తెలియజేస్తుంటాను. మన వీడియోని ఫాలో అయినా కూడా మీరు మీకు తెలిసే అవకాశం అయితే ఉంది. కాబట్టి దాన్ని బట్టి మీరు వచ్చి తిరుపతికి ఈ దర్శన టికెట్లు పొందవలసిందిగా కోరుచున్నాను. ప్రస్తుతం మాత్రం మనకు ఇరవై ఏడవ తేదీకి సంబంధించిన దర్శన టికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ముప్పై ఎనిమిది వేలకు పైగా దర్శన టికెట్లు ఇరవై ఏడవ తేదీకి సంబంధించి ఖాళీగా ఉన్నవి. ఈ ఇరవై ఏడు అయిపోయిన తర్వాత ఇరవై ఎనిమిది ఇస్తారు, ఇరవై ఎనిమిది తర్వాత ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది తర్వాత ముప్పై, ముప్పై తర్వాత ముప్పై ఒకటి, ముప్పై ఒకటి తర్వాత జనవరి ఫస్ట్, ఇలా మొత్తంగా ఇంకా రెండు లక్షల పైగా దర్శన టికెట్లు అయితే ఈ వైకుంఠ ద్వార దర్శనం సంబంధించిన దర్శన టికెట్లు ఖాళీగా ఉన్నాయి. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. మనకు తిరుపతిలో మనకు తొమ్మిది కేంద్రాల్లో ఈ దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. తిరుపతిలో తొమ్మిది కేంద్రాలు ఏర్పాటు చేయడం ద్వారా ఈ దర్శన టికెట్లు ఇస్తున్నారు. ఎవరి ఆధార్ కార్డులు వారు తీసుకుని వెళ్ళడం ద్వారా మాత్రమే ఈ దర్శన టికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీ ఫ్యామిలీకి మొత్తానికి సంబంధించిన దర్శన టికెట్లు అయితే ఒక్కరికైతే ఇవ్వడం లేదండి. భక్తులు గమనించవలసిన కోరుతున్నాను. ఎవరి దర్శన టికెట్లు వారికి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రం ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు.
పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని మీ వెంట ఉచితంగా దర్శనానికి తీసుకెళ్లవచ్చు. మనకు తిరుపతిలో తొమ్మిది కేంద్రాల్లో ఇస్తున్నారండి ఈ సర్వదర్శన టోకెన్లు. ఒకటి భూదేవి కాంప్లెక్స్, అలిపిరి టోల్ గేట్ దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్. రెండవది మనకు విష్ణు నివాసము, రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి విష్ణు నివాసము. మూడవది మనకు రైల్వే స్టేషన్ వెనక భాగంలో ఉన్నటువంటి గోవిందరాజుల స్వామి సత్రాలు. తర్వాత నాలుగవది మనకు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్. ఆ తర్వాత శ్రీ రామచంద్ర పుష్కరిణి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ దగ్గరగా ఉన్నటువంటి రామచంద్ర పుష్కరిణి. ఇంకొకటి మనకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సత్యనారాయణపురం జీవకోణం, అదొక సెంటర్ అండి. తర్వాత ఇందిరా మైదానం, తుడా ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఇందిరా మైదానము. తర్వాత మనకు రామానాయుడు ఉన్నత పాఠశాల బైరాగిపేట, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎంఆర్పల్లి. ఈ తొమ్మిది కేంద్రాల్లో మనకు ఈ సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. ప్రస్తుతం ఇరవై ఏడవ తేదీకి సంబంధించిన స్లాట్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత మనకు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఇలా వరుసగా ఒకటో తేదీ వరకు కూడా ఈ సర్వదర్శన టోకెన్లు అయితే ఇస్తారండి. వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి భక్తులు గమనించవలసిన కోరుతున్నాను. ఎవరైతే ఈ వైకుంఠ ద్వార దర్శన టికెట్ పొందినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు ఏ తేదీకి అయితే దర్శన టికెట్ ఇచ్చారో ఆ తేదీ నుంచి మీ దర్శన టికెట్ సమయం నుంచి ఇరవై నాలుగు గంటల ముందు మాత్రమే మీకు మిమ్మల్ని తిరుమల కొండపైకి దర్శనానికి అనుమతిస్తారు, తిరుమల పైకి వెళ్ళటానికి అనుమతిస్తారు. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే మనకు తిరుమలలో కూడా ఆఫ్లైన్ అకామిడేషన్ కేవలం దర్శన టికెట్లు ఉన్నటువంటి భక్తులకు మాత్రమే ఆఫ్లైన్ లో అకామిడేషన్ కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే ప్రస్తుతం గతంలో ఏదైతే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా సర్వదర్శనం ఏదైతే ఉందో దాన్ని మాత్రం ప్రస్తుతం అందుబాటులో లేదండి. ఈ పది రోజుల పాటు ఆ దర్శనాలన్నీ రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మీకు ఏదో ఒక దర్శన టికెట్ ఉంటే మాత్రమే ఈ పది రోజులకు సంబంధించి మీరు దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంది. భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే నడకదారి భక్తులు ఎవరైతే ఉన్నారో అలిపిరి నడక మార్గం, శ్రీవారి మెట్టు నడక మార్గం, ఈ నడక మార్గాల్లో వెళ్లే భక్తులు మాత్రం ఎటువంటి దివ్య దర్శన టోకెన్లు అయితే ఇవ్వడం లేదండి ఈ పది రోజులు. ఖచ్చితంగా ఆ నడకదారిలో వెళ్లాలనుకున్న భక్తులకు కూడా ఖచ్చితంగా దర్శనం టోకెన్ ఉంటేనే మిమ్మల్ని అయితే దర్శనానికి అనుమతిస్తారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుచున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ ఇది. ఇలాగే ఈ వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించిన దర్శన టికెట్ పూర్తి అయ్యేంత వరకు కూడా ఎప్పటికప్పుడు నేను లైవ్ స్టేటస్ అయితే ఇస్తూ ఉంటాను. ప్రస్తుతం మాత్రం ఇరవై ఏడవ తేదీకి సంబంధించిన దర్శన టికెట్లు అయితే ఇస్తున్నారండి. ఆ తర్వాత మనకు వరుసగా మిగిలిన ఐదు రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు ఇస్తారు. దాదాపుగా రేపు సాయంత్రానికి కానీ ఇదే వరవడి కొనసాగితే ఎల్లుండి ఎల్లుండి సాయంత్రానికి కానీ ఈ దర్శన టికెట్ మొత్తంగా పూర్తి అయిపోయే అవకాశం అయితే ఉందండి. భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ ఇది. ఓం నమో వెంకటేశాయ. Thank you thank you very much friends.